Voice of Saints Telugu video ప్రేక్షకులందరికీ సర్వోన్నతుని నామంలో శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, మన కథోలిక దేవాలయంలో ముగ్గురు వ్యక్తుల జన్మదినాలను మాత్రమే మనం జరుపుకుంటూ ఉంటాం. ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరు అనంటే, లోక రక్షకుడు అయినటువంటి క్రీస్తు ప్రభు యొక్క జన్మదినాన్ని డిసెంబర్ ఇరవై ఐదున ప్రపంచ వ్యాప్తంగా మనం జరుపుకుంటూ ఉంటాం. ఇంకా రెండో వారు లోక రక్షకుడికి జన్మనిచ్చినటువంటి దేవుని తల్లి అయినటువంటి దేవమాత తల్లి యొక్క జన్మదినాన్ని సెప్టెంబర్ ఎనిమిదో తారీఖున మరియ తల్లి పుట్టినరోజును మనం జరుపుకుంటూ ఉంటాం. క్రీస్తు ప్రభు మరియ తల్లితో పాటు మన కథోలిక దేవాలయంలో జన్మదినాన్ని జరుపుకునే గొప్ప పునీతుడు పునీత బాప్తీస యోహాను గారు. బాప్తీస యోహాను గారి యొక్క పుట్టినరోజును జూన్ ఇరవై నాలుగున మన కథోలిక దేవాలయంలో జరుపుకుంటూ ఉంటాం. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, జన్మదినాన్ని జరుపుకుంటున్నటువంటి ఈ గొప్ప పునీతుడి యొక్క జీవిత చరిత్రను ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి అని నేను ఆశపడుతూ ఉన్నాను. పునీత బాప్తీస యోహాను గారి యొక్క జీవిత చరిత్ర మన ఛానల్లో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోని పూర్తిగా వాచ్ చేయండి. ఇకపోతే ఈ వీడియోలో పునీత బాప్తీస యోహాను గారి యొక్క మాట తీరు ఎలా ఉండేది, ప్రజల పట్ల ఆయన ఎలా ప్రవర్తిస్తూ ఉండేవారు, ఒక్క నాటకానికే బాప్తీస యోహాను గారి జీవితం బలైపోయిందా, ఇటువంటి కొన్ని విషయాలు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. పునీత బాప్తీస యోహాను గారి ప్రయోగించినటువంటి పదజాలం చాలా తీవ్రంగా ఉంటూ ఉండేది. అంటే ఆయన యొక్క మాట తీరు చాలా తీవ్రంగా ఉంటూ ఉండేది. ఆయన చూపించినటువంటి క్రీస్తు ప్రభులో కూడా అటువంటి మాట తీరు ఉండేది కాదు. వృక్షమును వేళ్లతో సహా నరికి వేయడానికి గొడ్డలి సిద్ధముగా ఉంది అని బాప్తీస యోహాను గారు మాట్లాడుతూ ఉండేవారు. బాప్తీస యోహాను గారు ఒక వ్యక్తి మాత్రమే కాదు, ఒక మహాశక్తి. ఆయన అన్యాయానికి ఆమడ దూరంలో ఉంటూ ఉండేవారు. పవిత్రతకు ప్రతిరూపముగాను పాపాన్ని అన్యాయాన్ని ఎంతగా అసహించుకుంటారో ఆయన యొక్క మాట తీరులోనే మనకి కనిపిస్తూ ఉంటుంది. ఆయన యొక్క మాటలు చాలా కఠినంగా కనిపించినా కూడా అవి ఆధ్యాత్మిక జీవనానికి, మనిషిలో పేరుకుపోయే విష బీజాలను పెరికి వేయడానికి మాత్రమే ఆయన అలా మాట్లాడుతూ ఉండేవారు. విషసర్ప సంతానమా, వృక్షమును వేళ్లతో సహా నరికి వేయడానికి గొడ్డలి సిద్ధముగా ఉన్నది, తూర్పార పట్టుటకు ఆయన చేతి యందు చేట ఉన్నది అనే మాటలు బాప్తీస యోహాను గారు మాట్లాడుతూ ఉండేవారు. దేవుని యొక్క పవిత్రతను, ఇటు మనుషుల యొక్క పాప స్థితిని తెలిసిన వాడై ఆయన అలా తీవ్రంగా స్పందిస్తూ ఉండేవారు. ఆయన యొక్క మాటలు ఆధ్యాత్మికంగా నైతికంగా పతనమయ్యే ఒక మానవ వ్యవస్థను అద్దములో చూపిస్తూ ఉండేవి. అవి ఓర్పుతోనూ సహనముతోనూ ఆ బిడ్డల యొక్క పాపాలను భరించే కరుణామయ తండ్రి యొక్క హృదయాన్ని బాప్తీస యోహాను గారి మాటల్లో మనకి కనిపిస్తూ ఉండేది. మనుషులు వీపు మీద పేరుకుపోతున్నటువంటి పాప భారాన్ని గుర్తించడానికి మీరు వెనక తిరిగి చూసుకోండి అని ప్రజలను ఆయన గద్దిస్తూ ఉండేవారు. హృదయ పరివర్తన చెందండి అని ప్రజలను హెచ్చరిస్తూ ఉండేవారు బాప్తీస యోహాను గారు.
ఎందుకంటే అది దైవవాక్కు, దైవవాక్కు కాలం కలకాలం, స్థిరకాలం, చిరకాలం. కాబట్టి అన్ని కాలాలలో కూడా బాప్తీస యోహాను గారి మాటలు ప్రజలందరూ కూడా అన్వయించుకుంటూ ఉంటారు. ఇది చరిత్ర మాత్రమే అని మనం భ్రమపడకూడదు. బాప్తీస యోహాను గారి మాటలు మన జీవితాన్ని కూడా మనం అన్వయించుకొని ప్రతి నిత్యం ఆయన యొక్క మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటూ మారు మనసు పొందే ప్రయత్నం ప్రతి ఒక్కరు కూడా చేయాలి. అలా అగ్నిలా పునీతం చేసినటువంటి బాప్తీస యోహాను గారి యొక్క సందేశాలు క్రీస్తు ప్రభు యొక్క పుట్టుకకు ముందు అనగా ఆగమాన కాలంలో పదే పదే దివ్య బలి పూజలో మన గురువులు చదివి మనకి వినిపిస్తూ ఉంటారు. వాటి యొక్క అర్థాలను చక్కగా మనకి వివరిస్తూ ఉంటారు. కాబట్టి బాప్తీస యోహాను గారి యొక్క మాటలు వాటిని ఒక హెచ్చరికలా మనం తీసుకొని మన జీవితాలను మనం మార్చుకోవాలి. ఆధ్యాత్మిక అంధకారంలో కొట్టి మిట్టాడుతూ సామాజిక జీవితంలో ఇలువలు మర్చిపోయి గాఢంధకారంలో జీవిస్తున్నటువంటి మనకు బాప్తీస యోహాను గారి మాటలు వెన్ను తట్టి మేల్కొల్పు చేస్తూ ఉంటాయి. బాప్తీస యోహాను గారు పరివర్తన గురించి బోధిస్తూ మనుషుల్లో ఆధ్యాత్మిక సామాజిక మార్పులు రావాలి అని ఆయన కోరుకుంటూ ఉండేవారు. ఆయన సుఖ జీవితాన్ని విడిచిపెట్టి త్యాగ జీవితము జీవించడం మొదలుపెట్టారు. అడవుల్లో జీవించడం ఆయన మొదలుపెట్టారు. ఒక ప్రవక్తలాగా సమాజాన్ని గట్టిగా మందలిస్తూ ఉండేవారు. ఎవరైతే తన వంశ చరిత్రను సాకుగా చూపిస్తూ అక్రమ మార్గంలో పయనిస్తారో వారికి తగిన హెచ్చరికలు చేస్తూ ఉండేవారు. సర్ప సంతానమా అబ్రహాము సంతానమని గర్వించవద్దు అని తీవ్రంగా మందలిస్తూ ఉండేవారు. మనం చేసే తప్పుడు పనులకు మన వంశ చరిత్ర ఔషధం కాదు, మన తప్పులకు మన వంశం అనేది ఒక మందు కాదు అని ఆయన గుర్తు చేస్తూ ఉండేవారు. మనిషిలో లోపల ఎదుగుదల లేకపోతే అతని ఆత్మ లోకంలో ఘర్షణ ఎదురవుతుందని, లోపల ఒక రకంగా బయట ఒక రకంగా ఉండే వ్యక్తుల యొక్క హృదయాలను ఆయన గద్దిస్తూ ఉండేవారు. ఆయన చేసినటువంటి ఆ హెచ్చరికలకు యూదుల హృదయాలు కదిలిపోతూ ఉండేవి. ఎవరికి వారే మేమేం చేయాలి, మేమేం చేయాలి అంటూ ప్రతి ఒక్కరు కూడా బయటకు వచ్చి ఆయన్ని అడిగి మరీ చెప్పించుకుంటూ ఉండేవారు. అటు సామాన్యులకు, సుంకరులకు, పరిసయ్యులకు, పాలకులకు, రక్షక భటులకు కూడా సమాజంలో అన్ని వర్గాల వారకు బాప్తీస యోహాను గారు హితబోధ చేస్తూ ఉండేవారు. క్రీస్తు ప్రభు యొక్క సువార్తను ప్రకటిస్తూ ప్రజలను సిద్ధము చేస్తూ ఉండేవారు. వారు చేసినటువంటి తప్పుడు పనులకు పరివర్తన చెందకుండా ఏమీ పట్టి పట్టనట్లుగా ఉండేసరికి బాప్తీస యోహాను గారిలో కోపము, ఆవేదన, ఆగ్రహం తీరా స్థాయికి చేరుకునేది. పాత నిబంధన గ్రంథంలో ఆమోసు, ఇర్మియా గారుల వలె బాప్తీస యోహాను గారు ప్రజలపైన మండిపడుతూ ఉండేవారు. ప్రజలను తీవ్రంగా గద్దిస్తూ ఉండేవారు. బాప్తీస యోహాను గారి జీవితం అర్ధాంతరంగానే ముగిసిపోతుంది. బాప్తీస యోహాను గారి జీవితం ఒక మెరుపులా మెరిసి మెరుపులాగానే మాయమైపోయింది. అందుకు ప్రధాన కారణం ఆయన మెస్సయ్య కాదు కాబట్టి. మెస్సయ్యను చూపించి ఆయన మార్గాన్ని సిద్ధము చేయడానికి వచ్చినటువంటి ఒక దారి దీపం మాత్రమే ఆయన.
అన్యాయాన్ని, అవినీతిని ఏ మాత్రం సహించినటువంటి బాప్తీస యోహాను గారు నిర్భయంగా పాపంలో జీవిస్తున్నటువంటి రాజును నిలదీశాడు. దాని ఫలితంగా పగబట్టినటువంటి ఒక మహిళ వేసిన కపట ప్రణాళికలో ఆయన ప్రాణాలు కోల్పోయాడు. ఏ పాపం ఎరగనటువంటి ఒక పుణ్యమూర్తి విషాద మరణానికి అటు దుర్మార్గుడైనటువంటి రాజు గాని, అతనితో అక్రమంగా కాపురం చేసినటువంటి Herodias గాని వారి పాపానికి పరిహారం చెల్లించినట్లు మనకి చరిత్రలో కనిపించలేదు. తనొక ప్రవక్త అయి ఉండి కూడా తనకంటూ ఒక నిర్దిష్ట స్థానాన్ని కోరుకోకుండా సత్యాన్ని నిర్భయంగా బోధించారు యోహాను గారు. ప్రతి గుండెను తట్టి లేపారు. తను నమ్మిన సిద్ధాంతాల పరిరక్షణలో ప్రాణాలను కూడా తృణప్రాయంగా భావించిన యోహాను గారు దైవరాజ్య విలువలకు రక్షక భటుడుగా ఆయన నిలిచారు. అంతటి మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వము ఒక్క నాటకానికి బలైందంటే అందుకు చాలా రాజకీయ కారణాలు అక్కడ జరిగాయి. తన నిష్కళంక జీవితముతో ప్రజలను ఆధ్యాత్మిక జీవనములో ఊరతలు ఊగించినటువంటి బాప్తిజ యోహాను గారు కేవలం ఒక నాటకానికే బహుమానం కింద ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. నిజమైన నీతి సూర్యుడు క్రీస్తు ప్రభువే అని, ఆయన రాకతో అంతా నూతనీకరించబడుతుందని మనస వాచ నమ్మిన భక్తుడు బాప్తిజ యోహాను గారు. అందుకే ఆయన జీవితం అర్ధాంతరంగా ముగిసినా కూడా తన బాధ్యతను పరిపూర్తి గావించుకుని విజయవంతంగా నిష్క్రమించిన అపూర్వ యోధుడు, ఆధ్యాత్మిక బల సంపన్నుడు బాప్తిజ యోహాను గారు. స్త్రీ సంతానంలో బాప్తిజ యోహాను కంటే అధికుడైన వాడు లేడు అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని లూకా గారు లూకా సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో బాప్తీస యోహాను గారి గురించి చాలా గొప్పగా రాశారు. అటు క్రీస్తు ప్రభు కూడా బాప్తీస యోహాను గారి గురించి చాలా గొప్పగా చెప్పారు. క్రీస్తు ప్రభు యోహాను గారికి ఇంత గొప్ప స్థానం ఇవ్వడానికి కూడా కారణం ఉంది. ఆయన తల్లి గర్భంలోనే మెస్సయ్యను గుర్తించి ఆనందముతో గంతులు వేసినటువంటి గొప్ప పునీతుడు బాప్తీస యోహాను గారు. కారణ జన్ముడు, వ్యక్తిత్వంలో మహిత గుణవంతుడు, ఆధ్యాత్మిక నైతిక జీవితంలో బల సంపన్నుడు. సూర్యుని మించిన తేజముతో పవిత్రత, గొప్పతనాన్ని, ఆవశ్యకతను ప్రజలకు చాటి చెప్పినటువంటి గొప్ప పునీతుడు. పరిశుద్ధుడైనటువంటి దేవునిచే ఎన్నుకోబడిన ప్రజలు ఎలా ఉండాలో వివరించి చెప్పినటువంటి మహనీయుడు బాప్తీస యోహాను గారు. ఆయన రౌద్రం అగ్నిని చిందించినా కూడా ఆయన హృదయం మాత్రం ఎప్పుడూ అమృతాన్నే చిలికిస్తూ ఉండేది. ఆయన దగ్గరికి వచ్చిన ప్రజలు ఎలా జీవించాలో ఆయన తెలియజేస్తూ ఉండేవారు. పాపపు జీవితంలో ఉన్న ప్రజలకు బాప్తిజం ఇచ్చి పవిత్ర జీవితానికి మరలమని ప్రజలకు బోధిస్తూ ఉండేవారు. సమాజానికి దూరంగా ఉన్నా కూడా సామాజిక వ్యవస్థను జల్లెడతో పట్టి చూపిస్తూ ఉండేవారు. ఎడారిలో ఉన్నా కూడా సమాజంలో మనిషి ఔన్నత్యాన్ని ఆయన కోరుకుంటూ ఉండేవారు. దేవుని పరిశుద్ధతను అర్థం చేసుకున్న వాడే ప్రజల యొక్క పాప స్థితిని అసహించుకుంటూ ఉండేవారు. బాప్తిజ యోహాను గారి యొక్క జీవితం ఎప్పుడు కూడా వివాదాస్పదంగానే ఉండేది. అయితే అది న్యాయ పోరాటంలో ఎదురయ్యే ఒక మచ్చిక మాత్రమే అని ఆయన భావిస్తూ ఉండేవారు.
బాప్తిజ యోహాను గారికి ఎన్ని అడ్డంకులు ఇబ్బందులు ఎదురైనా కూడా ధర్మాన్ని మాత్రం విడిచిపెట్టలేదు. తప్పు చేసిన వాడు రాజైనా పెద్దయినా దేవుని ముందు అందరూ సమానమేనని ఆయన నమ్మారు. ఒక విధంగా బాప్తిజ యోహాను గారిని హేరోదు చంపలేదు. బాప్తిజ యోహాను గారే తన పవిత్రతతో హేరోదును చంపగలిగాడు. బాప్తిజ యోహాను గారి ముందు మరణం ఓడిపోయింది. పరిశుద్ధత ముందు పాపం తుడిచిపెట్టుకుపోయింది. ఒక పవిత్రుని రాకను తెలియచేస్తూ ఆ పవిత్రతకు తన ప్రాణంతో సాక్ష్యమిచ్చారు బాప్తిజ యోహాను గారు. కాబట్టి బాప్తిజ యోహాను గారు ప్రజలందరిలో కూడా అధికుడు అని పునీత లూకా గారు ఆయన గురించి చాలా గొప్పగా కొనియాడుతూ ఉన్నారు. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఇది బాప్తిజ యోహాను గారి యొక్క మనస్తత్వము. ప్రజలను ఆయన ఎంతో గట్టిగా గద్దిస్తూ ప్రజలు మారు మనసు పొందాలి అని ఆయన కోరుకుంటూ ఉండేవారు. కాబట్టి బాప్తిజ యోహాను గారి యొక్క మాటలను మనం కూడా జ్ఞాపకం చేసుకొని మన జీవితాలను మార్చుకునే ప్రయత్నం చేయాలి. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈరోజు బాప్తిజ యోహాను గారి పండుగ సందర్భంగా ఆయన మధ్యస్థ ప్రార్థన సహాయంతో మనము మన కుటుంబాలు దీవించబడాలని బాప్తిజ యోహాను గారిని మనం ఆదర్శంగా తీసుకొని నీతివంతమైనటువంటి జీవితం జీవిస్తూ ప్రభు మార్గంలో మనం నడవాలి అని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు దేవుని యొక్క కృప కాపుదల మనందరికీ తోడై ఉండి దేవుని యొక్క ప్రేమలో సేవలో మనల్ని ముందుకు నడిపించునుగాక. Amen. God bless you all.